జై శ్రీమన్నారాయణ. మనము శ్రీ మహాకవి పోతనామాత్య ప్రణీత శ్రీ మహాభాగవతంను పారాయణం చేస్తున్నాము. ఏకాదశ స్కందంలో ఉన్నాము. అవధూత యదు సంవాదంను చూస్తున్నాము. ఈరోజు మన శ్రీకృష్ణుడు చెప్తున్నాడు ఉద్ధవునికి ఒక అద్భుతమైన ఘట్టాన్ని. ఓం మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానంద మాధవం. మిథిలా నగరంలో పింగళ అనే పేరుగల వెలయాలు ఉండేది. ఆమె వల్ల కొంత పరిజ్ఞానం సంపాదించాను. ఎలాగంటే, ఆ వేశ్య మితిమీరిన ధనకాంక్ష మూలాన తనను ఉంచుకున్న వానిని మాయ చేసి మరింత డబ్బిచ్చే మరొక విటుగుడికి తగులుకొని తన ఇంటికి తీసుకొని వెళ్ళి అప్పటి నుంచి అంతకంటే ఎక్కువ అంతకంటే ఎక్కువ ఇవ్వగల వాళ్ళ కోసం ఎదురుతెన్నులు కాస్తూ, ఊరి ముఖ్య వీధులన్నిట కాపు కాస్తూ, వీధుల వెంబడి తిరుగుతూ నిద్ర లేక సొమ్మసిల్లి ధనకాంక్షతో మనస్సుకు తృప్తి లేక చివరికి విసిగి వేసారి నిర్విన్నురాలై శాశ్వతమైన సుఖాన్ని ప్రసాదించే నారాయణుడే తనకు గమ్యమని నిశ్చయించి శ్రీమన్నారాయణ ధ్యానంతో కైవల్య పదాన్ని చూరగొనవచ్చునని ఆలోచించి తన శయన స్థానాదులన్నింటిని విడిచిపెట్టి తహతహ పాటుతో వాసుదేవుని పాదార విందాలకు మోకరిల్లి తన జన్మ ధన్యం చేసుకోవాలని ఈ శరీరం మెరుపుతీగ లాగున క్షణిక మాత్రమని తలపోసి పరతత్వమందే చిత్తాన్ని లగ్నం చేసి ముక్తురాలైంది అని వివరించి ఇంకా ఇలా అన్నాడు. పుణ్య చరిత్రుడవైన ఉద్ధవ, దేహము నిత్యమైన ఆత్మ కాదని గ్రహించి మోహబంధాలన్నింటినీ త్రెంచివేసి సిద్ధమునుల సద్వర్తనను పాటించి ఇల్లు విడిచి నరుడు పరమాత్మ జ్ఞానాన్ని ఆర్జించి అఖండమైన మోక్షలక్ష్మిని చూరగొంటాడు. మరొక విశేషమైన పురాతన కథ ఉన్నది విను. కనకావతిపురంలో ఒక బ్రాహ్మణునికి కూతురు ఉండేది. తల్లిదండ్రులు ఇంట లేనప్పుడు చుట్టాలు వచ్చారు. ఆ అమ్మాయి నత్తగుల్లలు పొదిగిన కంకణాలను ధరించి ఇంటికి వచ్చిన బంధుజనులకు రుచికరంగా అన్నం వండేందుకు చాలినంత బియ్యం లేనందువల్ల వడ్లు దంచుతున్నది. రోకలి చేతిలో పట్టుకొని దంచుతూ ఉంటే గుల్లగాజులు గల్లు గల్లుమని మ్రోగసాగాయి. ఆమె తమ పేదరికం ఎక్కడ బయటపడుతుందో అని సిగ్గుపడి చేతుకున్న గాజులను ఒక్కొక్కటిగా తీసి పారవేసి ఒక్కొక్క చేతికి ఒక్కొక్కటి మాత్రం ఉంచుకొని చివరికి అది తీసివేసి దంపసాగింది.
పదుగురున్న చోట గాజుల గలగల మాదిరి గొడవలు తప్పవని, ఇద్దరున్న వాదోపవాదాలు ఏదో ఒక విధంగా తప్పవని, ఏకాగ్ర భావాన్ని అభ్యసింపగోరినవాడు ఏకాకిగా ఉండాలని, మలిన భావాలు లేని సుప్రసన్నమైన చిత్తాన్ని భగవదాయత్తం చేసిన భక్తులు మోక్షాన్ని పొందుతారని దీన్ని బట్టి గ్రహించాలి. విద్య అంటే ఆవరణలు లేని జ్ఞాన తాదాత్మ్యం కలిగిన బ్రహ్మాకార వృత్తి. అవిద్య అంటే అనిత్యమైన దేహేంద్రియాది విషయములు నిత్యములని, మలినమైన వాటిని పరిశుద్ధాలని, దుఃఖకరములైన వాటిని సుఖకరాలని, అనాత్మ వస్తువులు తానేనని అనిపింపజేసే మలిన సత్వం ప్రధానంగా గల ఒక వ్యతిరేక జ్ఞానము. విద్య అవిద్యలన్నవి రెండు నా మాయ వలన ఏర్పడినవని తెలుసుకో అని చెప్పాడు. ఉద్ధవుడు అప్పుడు, దేవా, నీ రూపాన్ని ఏ విధంగా చూడవచ్చును అని అడిగాడు. ఆ ప్రశ్నకు శ్రీకృష్ణుడు భక్తి భావనతో తదేకంగా భగవంతుని కరుణారసం కోసం తహతహలాడుతూ వ్యర్థ భాషణలు మాని మౌనవ్రతం పూని ఎట్టి పరిస్థితుల్లోనూ అసత్యం పలుకక సర్వకర్మలను నాకు సమర్పించినట్లయితే అట్టి వారిని భాగవతులు అంటారు. నా కథలను, నా అవతారాలను, నా లీలలను వింటూ నాకు సేవకులైన భాగవతులను సందర్శించినప్పుడు వారిని తన ఇంటికి తీసుకొని వెళ్ళి స్నానాసన పూజన భోజన శయనాధికాలను సమర్పించి వారిని సంతోషపెట్టేవారు కూడా భాగవతులే. అట్లా జీవించినంత కాలం భాగవత సేవలో కాలం చెల్లించిన వారు వైకుంఠ నిలయంలో నాతో సారూప్యాన్ని పొందుతారు. గంధ పుష్ప దీప నైవేద్యాలతో, గంధ పుష్ప ధూప దీప నైవేద్యాలతో లక్ష్మీ సమేతుడనై శంఖచక్ర గదాయుక్తుడనైన నన్ను సనకాది యోగీంద్రులు, అంబరీష విభీషణ రుక్మాంగాదులు మొదలుగా గల భాగవతులు శాస్త్ర ఆచారాలను పాటించినందువల్ల గాక కేవలము భక్తి భావన విశేషంతో ఎటువంటి ఏమరపాటు లేక నిత్య చింతనాపరులై తెలుసుకోగలిగారు. మధురాపురంలో మా అన్నగారు బలరామునితో ఉండిన రోజులలో గోపికలు ఎటువంటి దాపరికం లేక సర్వసమర్పణ భావంతో భక్తియోగ తత్పరులై నన్ను ధ్యానించి ముక్తిని పొందారు. ఇది భక్తియోగ విధానం అని ఉద్ధవునికి చెప్పాడు.
ఉద్ధవుడు అప్పుడు భూదేవిని వక్షస్థలాన ప్రేమాతిశయంతో అలంకరించుకున్న దేవా, మోక్షాన్ని కోరిన వారు నిన్ను ఏ రూపంలో, ఏ విధంగా, ఏ భావంతో ధ్యానించాలో చెప్పు. నీ పుణ్యచరిత్ర మహా ఉదాత్తమైనది. ధ్యానం చెదిరిపోకుండా ఉండాలంటే ఏం చెయ్యాలో ధ్యాన ప్రకారం అంతటినీ వివరించు అని అడిగాడు. అప్పుడు మన శ్రీకృష్ణ పరంధాముడు, ఆ యాదవ వంశశ్రేష్ఠుడు శ్రీహరి ఉద్ధవునికి వెదురులో అగ్ని వలె, శరీరమునందు జ్ఞానం వలె అన్నింటా అచ్ఛేద్యుడు ఛేదింపరానివాడు, అదాహ్యుడు దహింపరానివాడు, అశోష్యుడు శోషింపరానివాడు అయిన జీవుడు ఉంటాడు అని వివరించాడు. ఉద్ధవుడు, కృష్ణ, నీవు సనక సనందనాది యోగీంద్రులకు యోగ మార్గాన్ని ఎప్పుడు ఏ రూపంలో ఉపదేశించావో ఆ కాలాన్ని, ఆ రూపాన్ని నాకు బోధింపవా అని అభ్యర్థించాడు. అందుకు శ్రీకృష్ణుడు చెప్పాడు. ఒకప్పుడు సనకాదులు బ్రహ్మదేవుని సందర్శించి, దేవా, మోక్షాన్ని కోరుకునేవారు విషయాలకు లొంగరాదని అంటారు. చిత్తము గుణాలలోకి ఆకర్షింపబడటము, గుణాలు వాసనా రూపంలో చిత్తంలోనికి ప్రవేశించడము జరుగుతున్నది. విషయ చిత్తాల పరస్పర సంబంధాన్ని నశింపజేస్తేనే గాని ఇంద్రియజయం సాధ్యం కాదు. దీనికి పరిష్కారం ఏమిటి అని అడిగారు. బ్రహ్మదేవుడు తాను కూడా విషయ వాసనలకు లొంగి కర్తవ్య కర్మలను నెరవేరుస్తుండటం వల్ల ఎంత ఆలోచించినా పరిష్కారం తోచక నాకు సమాధానం తెలియని వారికి చెప్పాడు. వారు ఆ సమాధానానికి విస్తుపోయారు. అంతటా నేను అంశస్వరూపం ధరించి వారికి చెప్పిన సమాధానం విను. పరమార్థ వస్తువుకు నానత్వం ఉండదు. దేవతలు, మనుష్యులు మొదలైన రూపాలన్నీ పంచభూతాత్మకాలే కనుక అవన్నీ అభిన్నమైనవే. ఇంద్రియ దృశ్యమైన ప్రతి వస్తువు వ్యావహారిక జగత్తులోనిదే కాబట్టే అనిత్యం. బ్రహ్మ పదార్థం ఒక్కటే నిత్యం. పరమాత్మ భిన్నములైన దేహాదులకు అస్తిత్వం శాశ్వతం కాదు. ప్రారబ్ధ కర్మం వలన పొందిన దేహము నిత్యం కాదని గ్రహించి ఆ దేహం వల్ల ఏర్పడిన సంసార మమతలను నిరసించి జ్ఞానఫలంగా భగవతత్వాన్ని చెందాలి. స్వప్నంలో దర్శించిన పదార్థము స్వప్నాంతంలో అంతరితమైనట్లు కర్మం వలన లభించిన దేహము కర్మానుభవ పర్యంతం ఉండి ఆ తర్వాత నశించిపోతుంది అని అంశస్వరూపుడైన నేను సాంఖ్యయోగాన్ని సనకాదులకు వినిపింపగా బ్రహ్మాది దేవతలు విని గ్రహించారు. వారి మూలాన సాంఖ్యం భూలోకంలో ప్రసిద్ధికెక్కింది. నీవు కూడా విషయాన్ని ఆకలించుకొని తీర్థ సేవనకై పుణ్య ఆశ్రమాలకు వెళ్ళు.
నాయందు భక్తి కలిగి నేనే లోకంగా ఉన్న భక్తి పరుల పాదధూళి సోకిన వారు, తప్త చక్రాంక ముద్రలను ధరించిన వారు, హరి దివ్యనామాలను ధరించిన వారికి అన్నపానాలను సమకూర్చిన వారు, వాసుదేవ భక్తులను చూసి హర్ష పులకిత గాత్రులైన పుణ్యాత్ములందరూ భాగవతులు. సర్వసంగ పరిత్యాగం చేసి అనన్యమైన భక్తితో నన్నే స్మరించిన వారికి భుక్తిని ముక్తిని ప్రసాదిస్తాను అని శ్రీకృష్ణుడు ప్రసంగింపగా ఉద్ధవుడు ధ్యాన యోగాన్ని గురించి చెప్పమని ప్రార్థించాడు. ఆ ధ్యాన యోగం ఏ విధంగా ఉంటుందో తర్వాతి భాగంలో చూద్దాము. చాలా శక్తివంతమైనది, దివ్యమైనది. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.